అందరికీ నమస్కారం. astro syndicate ఛానల్కి స్వాగతం. జూన్ 6, 7 తేదీలలో పంచగ్రహ కూటమి, పంచగ్రహ మహాకూటమి వల్ల ప్రమాదం జరిగేటువంటి అవకాశం ఉంది. అంటే మనకి మన దేశంలో కొంత తక్కువగా ఉండొచ్చు అనేటువంటి భావన చెప్తూ ఉన్నారు. మరి అటువంటి స్థితి అనేది మీకు నేను ప్రత్యక్షంగా చూపించడానికే నేను మీ ముందుకు వచ్చాను. ఇప్పుడు నేను ఇది మనకున్నటువంటి ప్లానెట్ పొజిషన్ అంటే 6/6/2024 ఉదయం 6 గంటలకు నేను వేసుకున్నప్పుడు ఈ యొక్క గ్రహస్థితి, ఈ యొక్క గ్రహాల యొక్క స్థితి మనకి స్పష్టంగా కనబడుతోంది. ఇప్పుడు వాళ్ళు చెప్పినటువంటి గ్రహానికి ముఖ్యంగా ఇక్కడ అంటే వృషభ రాశిలో గురుడు, బుధుడు, చంద్రుడు, రవి, శుక్రుడు ఈ 5 గ్రహాలు లగ్నాధిపతి అయినటువంటి వృషభంలో, అంటే వృషభ రాశి వృషభ లగ్నం అవ్వడం. మరి ఈ ప్లానెట్ పొజిషను నిన్ననే మనకు వచ్చేసింది. అంటే మనకి 5వ తేదీ సాయంత్రమే ఈ ప్లానెట్ పొజిషన్ వచ్చేసింది ఆల్రెడీ. అంటే 5వ తేదీ సాయంత్రం నుంచే ఇది స్టార్ట్ అయింది. మరి 6వ తేదీ 7వ తేదీ కూడా ఇలాగే ఉంటుంది. మరి 8వ తేదీ ఈ పంచగ్రహ కూటమి ఉండదు కదా. ఇక్కడ మీకు కనబడుతున్నటువంటి గురుడు, రవి రెండు గ్రహాలు మాత్రమే శత్రుస్థితి. అంటే గురుడికి వృషభం శత్రుస్థానం, అలాగే రవి కూడా ఈ గ్రహానికి అంటే ఈ వృషభంలో శత్రువే అవుతాడు. మరి వృషభంలో చంద్రుడు ఉచ్చస్థితి, మరి ఆ విషయాన్ని ఎలా మర్చిపోతున్నారు? అలాగే శుక్రుడు స్వక్షేత్రం, అది ఇంకా శుభదాయకం. అలాగే శుక్రగ్రహానికి ద్వితీయాధిపతి అయినటువంటి మిత్రుడు, అంటే వృషభ లగ్నానికి వృషభ రాశికి ద్వితీయాధిపతి పంచమాధిపతి అయినటువంటి బుధుడు మిత్రక్షేత్రంలో ఉన్నాడు. అది కొంతమంది సమస్థానం అంటారు. సో అయినప్పటికీ కూడా అక్కడ శుక్ర బుధుల యొక్క శుభయోగమే కనబడుతోందిగా. మరి ఇక్కడ 6 గ్రహాల యొక్క ప్రభావాన్ని మనం చూపిస్తున్నప్పుడు ఇక్కడ 6/6/2024 అలాగే 7/6/24 రోజున మనకి భూమండలం మీద చాలా ఉపద్రవాలు జరగబోతున్నాయని చెప్తున్నారు. మరి నవాంశలోకి రావాలి మనం. ఈ నవాంశ చూసినప్పుడు చంద్రుడికి ఉచ్చ నవాంశ అంటే ఉచ్చస్థితి, అంటే ఇక్కడే ఉన్నటువంటి చంద్రుడు నవాంశలు కూడా అదే నవాంశలో ఉన్నాడు. అంటే దాన్ని ఏమంటారు? ఈ యొక్క వర్గోత్తమాంశ అంటారు. ఈ వర్గోత్తమాంశం చూసుకోవాలి మనం. అలాగే రవి మిత్ర నవాంశలో ఉన్నాడు. అలాగే ఇక్కడ శుక్రుడు కూడా సమస్థానంలో ఉన్నాడు. అంటే కర్కాటకంలో శుక్రుడు కూడా సమస్థానం అవుతోంది. మరి ఇవన్నీ పరిశీలించినప్పుడు మరి ఇదే నవాంశలో గురుడు ఎక్కడికి వచ్చాడు? గురుడు మీకు మీన నవాంశలో ఉన్నాడు. ఇది రాశి చక్రం అయితే ఇది కనుక మనకి ఈ రాశి స్ఫుటం కనబడుతుంది. ఇది ఫలితం. రాశి అనేది మన కర్మ అయితే నవాంశ అనేది మన ఫలితాన్ని ఇస్తుంది. మరి ఈ విషయాన్ని మర్చిపోయి అనేకమైనటువంటి విషయాల్లో ఏదో ప్రమాదం జరగబోతోంది, ఈ వృషభ రాశి ఉన్నటువంటి గ్రహాలందరికీ కూడా ఏదో ప్రమాదం జరగబోతోంది, ఈ పంచగ్రహ కూటమి మనకి ఏదో ఉన్మాదాన్ని కలిగిస్తుంది. బాంబ్ బ్లాస్ట్ జరుగుతాయి, అలాగే అణుబాంబులు పేలుతాయి, బయోవార్ జరగబోతోంది. అంటే ఆల్రెడీ ఒక 2.5 సంవత్సరాల నుంచి మనకి ఇరాన్, ఇరాక్కి, కొరియాకి, ఇంకో దేశానికి, అలాగే తైవాన్కి, చైనాకి, అలాగే మనకి ఇప్పుడు కొత్తగా రష్యాకి మరియు ఇంకో దేశానికి, వారి వారి దేశానికి యుద్ధం జరుగుతూనే ఉంది. అవి జరుగుతూనే ఉన్నాయి సంవత్సరం నుంచి. అవి ఎప్పుడు తెగుతాయి, ఎప్పుడు మూడు పడతాయి కూడా తెలియదు. ప్రస్తుతాంశాలకు వచ్చేసరికి దీనివల్ల ఈ యొక్క 5 గ్రహాల కూటమి వల్ల మనకి ఏదో ప్రమాదం జరగబోతోంది. కొన్ని రాష్ట్రాల వారికి దాదాపుగా మనకి ఇన్ఫర్మేషన్ ఉన్నంత వరకు మనకి కొన్ని రాష్ట్రాల వారికి బాగా చెప్తున్నారు. ఏ రాష్ట్రాల వారికి నష్టం వస్తుంది కొన్ని రాష్ట్రాలు చెప్తున్నారు. ఎవరెవరికి? వృషభం, మిథునం, సింహము, అంటే వృషభం, మిథునం, సింహం. తర్వాత వచ్చేసరికి తుల, ధనుసు, మకర, కుంభం, మీనం అనుకుని చెప్పారు. అంటే వృషభము, మిథునము, సింహము, తుల, తర్వాత ధనుస్సు, కుంభము, మీనానికి అని చెప్పారు. మరి ఈ రకమైనటువంటి ప్రభావం ఓకే రైట్ చెప్పారు. మరి మనకి వెంటనే కావాల్సినవి ఏంటండి? గోచార ఫలితాలు కావాలి కదా. మరి గోచార ఫలితాలు ఎలా చూద్దాం మనం? మీకు మళ్ళీ ఒక చార్ట్ చూపిస్తాను మీకు. నేను ఇంకొక చార్ట్ చూపించే ప్రయత్నం తప్పకుండా చేస్తాను. ఎందుకంటే ఏదైనా సరే మనము కరెక్ట్ ఇన్ఫర్మేషన్ తీసుకొని మాట్లాడాలి, అంతే తప్ప ఇష్టం వచ్చినట్టు మాట్లాడకూడదు మనం. అంటే ఇక్కడ చార్ట్ చూడండి, గ్రహాల యొక్క ప్రభావం. ఈ గ్రహాలన్నీ కూడా ఎలా ఉంటాయి మీకు కనిపిస్తుందో లేదో కొద్దిగా మా కెమెరామెన్ జూమ్ చేసుకుంటాడు చూడండి మీరు. ఇక్కడ రవికి గోచార ఫలితంలో, గోచారంలో రవి 3, 6, 10, 11 స్థానాల్లో శుభాన్ని కలిగిస్తాడు. చంద్రుడు 1, 3, 6, 7 స్థానాల్లో శుభాన్ని కలిగిస్తాడు. మరి ఇలా చూసుకుంటున్నప్పుడు నేను దాన్ని కూడా మీకు స్టడీ చేసి చూపిస్తాను. ఈ గ్రహాలు ఉన్నప్పుడు ఇక్కడ చంద్రుడు శుభకారకుడు అవుతున్నాడు, ఎందుకంటే వృషభంలో చంద్రుడు 1వ స్థానం అత్యంత లాభాన్ని కలిగిస్తాడు. అలాగే మీరు నెక్స్ట్ చూసింది గురువు. ఇక్కడ ఎవరికి గురువు ప్రభావాన్ని కలిగిస్తాడు? ఈ రాశుల వారికి, వృషభ రాశి వారికి గురుడు ఎక్కడ ఉన్నాడు ఇప్పుడు? రెండవ స్థానం ఉన్నాడు. రెండవ స్థానంలో గురుడు అనేవాడు శుభాన్ని కలిగిస్తున్నాడు కదా, శుభాన్ని కలిగిస్తున్నాడు కదా. మరి ఇలా మనం చూసుకున్నప్పుడు మేషరాశి వారికి శుభాన్ని కలిగిస్తాడు, వృషభ రాశి వారికి ఎటువంటి ప్రమాదం కలిగిస్తాడు అంటే అనారోగ్యాన్ని కలిగిస్తాడు. జన్మస్థ గురుడు అనేది ఎవరికైనా సరే జన్మ గురుడు అనేది దేహజాడ్యాన్ని కలిగిస్తాడు. ఇలా మనం గోచార ఫలితాన్ని చూసుకొని ఇక్కడ స్పష్టంగా ఇచ్చాను మీకు నేను. మీరు స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు కూడా. రవి ఎక్కడెక్కడ శుభాన్ని కలిగిస్తాడు గోచారంలో. గోచారం అంటే ఏమిటి? చంద్రుడి నుంచి అనుసరించినప్పుడు చంద్రుడు ఏ రాశిలో ఉంటాడో ఆ రాశి నుంచి ఈ యొక్క గ్రహాలు వారి వారి ప్లేసుల్లో, ఉదాహరణకి మేషరాశిలో చంద్రుడు ఉన్నాడు, మేషం, వృషభం, మిథునం. మిథునంలో రవి ఉన్నట్టయితే అంటే మూడవ స్థానం అంటే శుభము, ఆరవ ఎంట శుభము, 10వ ఎంట శుభము, 11వ స్థానంలో శుభం. ఇలా చూసినప్పుడు, ఇలా పరిశీలించినప్పుడు మనకి ఏంటంటే అష్టకవర్గం కూడా చూడాలి. మనకి అష్టకవర్గం అంటే ఏంటి వెంటనే మీకు డౌట్ వస్తుంది. అష్టకవర్గం అంటే ఇది సాముదాయకమైనటువంటి అష్టకవర్గం. ఈ గ్రహాలన్నీ కూడా ఈ అష్టకవర్గులలో లగ్నము నుంచి కానీ చంద్రుడి నుంచి కానీ ఆరు ఉన్నటువంటి అష్టకవర్గం ఏంటి, ఒక్కొక్క అష్టక వర్గంలో మనకి ఎన్ని బిందువులు వచ్చాయి, ఆ బిందువుల వల్ల మనకి లాభం ఎంత వచ్చింది, ఇవన్నీ కూడా మనం పరిశీలించగలిగితేనే ఈ గోచార ఫలితాలు చెప్పవచ్చు.
ఏదో నేనేదో పండితుని చెప్పట్లేదండి. మీరు అడిగినటువంటి ప్రశ్నకి అందరూ నాకు ఫోన్లు చేసి గురుగారి పంచగ్రహ కూటమి నాకు ప్రమాదమా, మరి జూన్ 5వ తారీఖు 6వ తారీఖు 7వ తారీఖు ప్రమాదం అంటున్నారు, దాన్ని మేము ఎలా తీసుకోవాలి, మేము పూజలు చేసుకోవాలా? పూజలు చేసుకోవడం అనేది మంచిది, నేను కాదనట్లే. మీరు యాగం చేస్తున్నారా లేదా లక్ష్మీ పూజ చేస్తున్నారా శ్రీచక్రార్చన చేస్తున్నారా మాకు అనవసరం. పూజ వల్ల మంచి ఫలితం ఉంటుంది, అది 100% కరెక్ట్, అది పక్కన పెడదాం. కానీ దీని ప్రకారంగా ఈ గ్రహకూటం వల్ల ప్రమాదం వచ్చేసరికి ఈ 7 రాశుల వారికి ప్రమాదము అనేటువంటి విషయం మాత్రం కరెక్ట్ కాదు. ఏడు రాశుల వృషభ రాశి చెప్తున్నారు. వృషభ రాశికి 2 గ్రహాలు 3 గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. చంద్రుడు, బుధుడు, శుక్రుడు అనుకూలంగా ఉన్నాడు. 2 గ్రహాలే బాలేవు, దాని గురించి మీరు కంగారు పడాల్సిన అవసరం లేదు. రెండవది మిథున రాశికి అని చెప్పారు. మిథున రాశి వారికి కూడా ప్రమాదం ఉందని ఎక్కువ చెప్తున్నారు. మిథున రాశి వారికి ఎక్కువ ప్రమాదం లేదండి. కారణం ఏంటంటే రాశ్యాధిపతిమైనటువంటి బుధుడు మిత్రక్షేత్రం ఉన్నాడు కాబట్టి మిథున రాశి వారికి కూడా ప్రమాదం ఉండే అవకాశం లేదు. ఇక తులారాశి వారికి ప్రమాదం చెప్తున్నారు. ఇది యాజ్ యూజువల్గా అష్టమ స్థానంలో ఈ 6-5 గ్రహాలు ఉండడం అనేది కొంత నష్టాన్ని కలిగిస్తుంది. అష్టమ స్థానంలో ఏ గ్రహమైనా సరే ప్రమాదాన్ని కలిగిస్తుంది. మరి ఇక్కడ ఇంకొక విశేషం ఏంటంటే ఈ అష్టమ తులారాశి అధిపతి కూడా శుక్రుడే అవ్వడం. శుక్రుడు ఇక్కడ మిత్రకారకుడు అవుతున్నాడు, ప్లస్ శుక్రుడికి మిత్రుడు బుధుడు అవుతున్నాడు. అంటే ఇక్కడ కూడా మనకి 50% వరకు మాత్రమే తులారాశి వారికి 6, 7 తేదీలలో నష్టాన్ని కలిగించే అవకాశం తప్ప పూర్తిగా మీకు ఏదో నష్టం కలిగిస్తుందని చెప్పడానికి లేదు. ఇక మనకి జగలగ్న ప్రకారం చూసినప్పుడు ఈ లగ్నం నుంచి మనకి షష్టమ స్థానం చూద్దాం. అంటే 6వ స్థానం. ఇక్కడి నుంచి 6వ స్థానం అంటే 1 2 3 4 5 6. ఈ 6వ స్థానం అది రోగానికి కారణమవుతుంది. ఇక్కడ ఒక విషయం మాత్రం నిజం చెప్పారు. ఈ 2 రోజులలో మనకి మానసికమైనటువంటి ఇబ్బంది, కొంత క్రిమికీటకాదుల వల్ల అనారోగ్య సూచన, కొంతవరకు మలేరియా లాంటిది లేకపోతే డెంగ్యూ లాంటివి, అటువంటి అనారోగ్యాలు అంటువ్యాధులు వచ్చే అవకాశం మాత్రం ఖచ్చితంగా ఉంటుంది. అది కారణం ఇక్కడ నుండి రాహు యొక్క ప్రభావం చేత అటువంటి ఎఫెక్ట్ ఈ గ్రహం ఏర్పడుతుంది. ఎందుకంటే రాహుగ్రహం నుంచి అష్టమ స్థానం శుక్ర తులస్థానం ఇది కాబట్టి ఇక్కడ వీరికి ఖచ్చితంగా అనారోగ్య సూచనలు కనబడతాయి. అది తులారాశి వారికి అనారోగ్య సూచన చెప్పబడుతోంది. మరి ధన నష్టం పొందే అవకాశం లేదు. కారణం ఈ రాశి వారికి ధనాధిపతి అయినటువంటి ఈ యొక్క గురుడు అష్టమంలో ఉన్నప్పటికీ కూడా శుభార్గళ పొందాడు. అంటే 2 శుభగ్రహాల మధ్యలో ఎవరెవరు? చంద్రుడు, రవి, చంద్రుడు, శుక్రుడు, బుధుడు, 3 శుభగ్రహాల మధ్యలో గురుడు ఉన్నాడు. కాబట్టి అటువంటి గురుడు మీకు నష్టాన్ని కలిగించే అవకాశం కష్టం. కాబట్టి ఇవన్నీ కూడా మనం అంచనా వేసుకోవాలి. రాశిచక్రం, నవాంశ, భావచక్రం, అష్టకవర్గు ఇవన్నీ చూసుకునేటువంటి ప్రయత్నం చేస్తే తప్ప మనకి అనుకూలమైన ఫలితాలు రావు. అంతే తప్ప టక్కున వచ్చేసి మనకి ఈ గ్రహాల పంచగ్రహ కూటమి దాన్ని భూతంలాగా చూపించేసి 7 రాసుల వారికి బాలని చెప్పడానికి కరెక్ట్ కాదన్న విషయాన్ని గుర్తించండి. అందులో కుంభంలో ఉన్నటువంటి ఈ యొక్క రాశి వారికి తృతీయమైనటువంటి కుజుడి వల్ల శుభయోగం కలగబోతోంది. అలాగే ఈ రాశి శని స్వక్షేత్రం ఉన్నాడు కాబట్టి వీరికి అత్యంత శుభాన్ని కలిగిస్తాడు. కంపల్సరిగా ఈ యొక్క కుంభరాశి వారికి శని యోగకారకుడు అవుతాడు. గోచారంలో శని యోగకారకుడు. చాలామంది అంటారు ఏల్నాడు శని కదండి, ఏల్నాడు శనికి మీకు స్వక్షేత్ర శని ఏల్నాడు శని ప్రభావాన్ని కలిగించడు.
అందులో గోచారంలో వీరికి ఈ సంవత్సరంలో మంచి ఫలితాలు ఇచ్చాడు కాబట్టి మీకు అటువంటి ఇబ్బంది లేదు. తృతీయస్థ కుజుడు స్వక్షేత్రగతుడు అత్యంత లాభాన్ని కలిగిస్తాడు. అలాగే చతుర్థంలో బుధుడు కానీ శుక్రుడు కానీ చంద్రుడు కానీ శుభాన్ని కలిగిస్తున్నారు, వాహనాన్ని ఇస్తారు, అలాగే ఇంటిని కలిగించే అవకాశం ఉంటుంది. కాబట్టి వారికి కూడా దోషం వచ్చేటువంటి అవకాశం ఏమాత్రం కూడా కనిపించట్లేదు. అయితే వీరికి ఒక ప్రమాదం ఉంటుంది. ఏం ప్రమాదం? మాతృ సంబంధమైనటువంటి దోషాన్ని కలిగిస్తాడు. తల్లి గారికి ఏమైనా ఇబ్బంది కలిగించవచ్చు, ఇది మాత్రం చెప్పవచ్చు. అంటే అక్కడ చెప్పినటువంటి కొంతమంది పండితులు కొన్ని కొన్ని విషయాలు కరెక్ట్గా చెప్పారు తప్ప కొన్ని కొన్ని విషయాల్లో అసత్యాల్ని ప్రకటన చేసి మీరు ఏదైనా సరే భయపడకుండా ఇటువంటివి చేసుకుంటే మంచిది. ఇప్పుడు డబ్బు లేనివాడు ఉంటాడండి, శ్రీచక్ర యాగం చేయలేడు, యజ్ఞం చేయలేడు, ఏం చేద్దాం వాడిని, ఆ వ్యక్తులను ఏం చేద్దాం, పాపం బీద వాళ్ళు ఉంటారు. ఒకటే మాట, శ్రీమాత్రే నమః అని అమ్మవారి నామాన్ని స్మరణ చేయండి. అమ్మవారి దేవాలయానికి వెళ్ళండి, ఉదయం సాయంకాలం దేవాలయానికి వెళ్ళండి తప్ప భయపెట్టించేటువంటి జ్యోతిష్ శాస్త్రం కాదండి. నేను ఎవరిని నిందించట్లేదండి. నాకు చెప్పినటువంటి నా వ్యక్తులు నన్ను అడిగినటువంటి ప్రశ్నకు సమాధానం ఈ పంచగ్రహ కూటం వల్ల ఈ వృషభ మిథున దాదా మనకి తుల కుంభరాశి వారికి ధనుసు రాశి వారికి మీద ప్రమాదం ఉంటుందా అని అడిగితే ప్రమాదము లేదు, దాని గురించి మీరు కంగారు పడాల్సిన అవసరం లేదు. మరి అలాగే ఈ రాశి వారికి కర్కాటక రాశికి, వృశ్చిక రాశికి, కన్యా రాశికి, మకర రాశికి, మేషరాశికి చాలా బాగుందని చెప్పారండి. అంటే ఇక్కడ దాదాపుగా ఈ రాశి వారు చూసుకుందాం, రెండవ స్థానంలో ఉన్నటువంటి గ్రహాలు అన్నీ కూడా అనుకూలంగా లేవు. మరి వీరికి ఎలా బాగుంటుంది, ఎలా బాగుంటుంది నాకు అర్థం కాలేదు. ఇందాక చూపించాం కదా గోచారంలో ఉన్నటువంటి గ్రహస్థితిని బట్టి చూడాలి కదా. మరి ఇక్కడ ఉన్నటువంటి రాశి వారికి ద్వితీయ చంద్రుడు అనేవాడు మంచివాడు ఎలా అవుతాడు? పోనీ చంద్రుడు రెండింట గురువుడు అయితే మంచివాడు అవుతాడు? ఈ విషయాన్ని మనం ఆలోచించాలి. గోచార ఫలితాలు కూడా తప్పకుండా ఆ రాశి నుంచి ఏ స్థానంలో గ్రహాలు ఉన్నాయో దాన్ని బట్టి మనం చూసినప్పుడే ఫలితాలు కరెక్ట్గా వస్తాయి తప్ప ఏదో బాగలేదని చెప్పడానికి లేదు, అలా అని చెప్పేసి అద్భుతమైనటువంటి రాశి అని చెప్పడం లేదు. కర్కాటక రాశి వారికి ఊహించినటువంటి శుభాలు కలుగుతాయి అటువంటిదేం లేదండి. కర్కాటక రాశి వారికి మహారాజ యోగం బలబోతోంది, అయితే దేశాధిపతులు అవుతారు, లేదా దేశ నాశనం చేసే వాళ్ళు అవుతారు, లేదండి. ఈ కర్కాటక రాశి వారికి శుభాన్ని కలిగిస్తాడు. ఆ రోజు ఫలితాలు శుభాన్ని కలిగిస్తాయి. ఎందుకు? ఏకాదశంలో 5 గ్రహాలు కలిసి ఉండడం అనేది అత్యంత శుభదాయకం, లాభదాయకం, ఆనందకరం, ఐశ్వర్యాన్ని కలిగిస్తుంది. అందులో మనం చూసుకోవాల్సింది నవాంశకి. మరి తప్పకుండా మీరు నవాంశకి రావాలి. నవాంశక్రంలో తప్పకుండా చూసుకున్నప్పుడు మీరు శుక్రుడు, కుజుడు, చంద్రుడి యొక్క ప్రభావం కూడా వృషభంలో ఉన్నటువంటి నవాంశని మనం చూసుకోవాల్సిందే. మరి ఇక్కడ నవాంశ మారిన గ్రహాల యొక్క ప్రభావాన్ని కూడా చూడాలి. అలా చూసుకున్నప్పుడు మనకి తప్పనిటువంటి శుభయోగాలు కలుగుతాయి. ఇక్కడ గురుడు శుభకారకుడే, అలాగే రవి శుభకారకుడే, శుక్రుడు శుభకారకుడే, ఇక్కడ చంద్రుడు అత్యంత శుభకారకుడు, శని కూడా శుభకారకుడు అవుతాడు, బుధుడికి మిత్రక్షేత్రం అవుతుంది, రాహు కూడా శుభకారకుడు అవుతున్నాడు. ఇలా నవాంశాలు అన్ని గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. అంటే అన్ని రాశుల వారికి కూడా శుభత్వాన్ని కలిగించే అవకాశం ఉంది. కాబట్టి రెండేళ్లకు ఒకటిన్నర సంవత్సరానికో పంచగ్రహ కూటమి ఖచ్చితంగా ఉంటుంది. ప్రతి రెండేళ్లకు ఒకసారి ఈ పంచగ్రహ కూటాలు, ఒక్కొక్కసారి సప్తగ్రహ కూటాలు కూడా ఉంటాయి, 15 ఏళ్ళకు ఒకసారి.
మరి ఇవన్నీ కూడా అంచనా వేసినప్పుడు ఇటువంటి ముహూర్తం రాదు. మూడాళ్ళలో ముహూర్తం ఎక్కడిది? అసలు మూడాళ్ళలో ముహూర్తాలే లేవు, శుభకార్యాలకి ముహూర్తాలు లేవు. ఎట్టి పెద్ద అవన్నీ కూడా నమ్మకండి మీరు, అంతే తప్ప పూజలు చేసుకోవడం మంచిది. అలా అని చెప్పేసి ఉపద్రవాలు కానీ, ప్రళయం కానీ, సముద్రాలు ఉప్పొంగడం, ఒకవైపున భూకంపం వస్తుందని చెప్తారు. దక్కన్ పీఠభూమిలో ఎక్కడ కూడా భూకంపం వచ్చే అవకాశం ఉండదు. ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి. దక్కన్ పీఠభూమిలో ఎటువంటి ఉపద్రవాలు రావు, దానికి దక్కన్ పీఠభూమి అంటారు దాన్ని. కాబట్టి దక్కన్ పీఠభూమిలో ఎట్టి పరిస్థితులు మీకు ఉపద్రవాలు వచ్చే అవకాశం ఉండదు. అలాగే ఈ రోజున అమావాస్య కాబట్టి తప్పకుండా మనకి నది అది సముద్రాలు పొంగడం అనేది కామన్. ప్రతి అమావాస్యకి పౌర్ణమికి నదులు ఈ యొక్క నీటి సంబంధించినటువంటి వనరులు పొంగడము, ఇబ్బంది కలగడం ఉంటుంది ఖచ్చితంగా. సముద్రాలు తప్పకుండా ఉప్పెనలు రావడము, లేదా వరదలు కొద్దిగా మనకి అలలు పెద్దగా ఉధృతంగా ఉండడము అలాంటి తప్పకుండా అది ప్రతి అమావాస్య జరుగుతుంది. ఈ అమావాస్య కాదు, ప్రతి అమావాస్యకి జరుగుతుంది. కాబట్టి దాని గురించి మీరు కంగారు పడి అమ్మో ఈ ఉప్పెనలు వచ్చేసాయి, అలలు వచ్చేసాయి, సునామీ వచ్చేస్తుంది, వచ్చే అవకాశం లేదు. అలాంటివి కనుక ఉంటే తప్పకుండా మనకి 2024 ఉగాది పంచాంగ శ్రవణంలో ఖచ్చితంగా చెప్పబడుతోంది. ఇది గుర్తుపెట్టుకోండి. కొన్ని కొన్ని ప్రాంతాల్లో కొండచెలు విడిపడతాయని చెప్పవచ్చు. ఇప్పుడు శ్రీశైల మహాక్షేత్రం వెళ్తున్నప్పుడు ఒక్కొక్కసారి మనకి కొండచెలు విడిపడే అవకాశం ఉంది. తిరుపతి ఘాట్ రోడ్డు మీద 2 సంవత్సరాలకు ఒకసారి తిరిగి పడుతూనే ఉన్నాయి అవి. అంటే ఇవి దీనికి సంబంధించిన అంటే కాకతాళీకంగా జరిగేటువంటి సంఘటనలు కొన్ని వేరు, దానివల్ల వచ్చే ఉపద్రవాలు, కొండ కొండ కూలిపోవడం అనేది జాతకంలో మనం వర్షాల జగన్ లగ్నాలు చూడవచ్చు. కొండ కొండలు మొత్తం ఓడిపోయింది. అమర్నాథ్ దగ్గర ప్రమాదం జరుగుతుంది, కులమతాలన్నీ కూడా నష్టాలు కలుగుతాయి, కొన్ని ప్రాంతాల్లో ఉన్మాదులిక జరుగుతుంది. అది గోచారంలో కూడా ఉంది. మనం వర్షలగ్నంలో ఉగాది పంచాంగంలో తప్పకుండా చెప్పబడింది. కొన్ని కొన్ని ప్రాంతాల్లో అటువంటి దుష్టుల యొక్క ప్రభావం ఉంటుంది, ప్రభుత్వానికి కూడా కొంతమంది ఇబ్బంది కలిగించే అవకాశం ఉంటుందని కూడా చెప్పబడింది మనకి. కాబట్టి ఉగాది పంచాంగంలో ఉన్నటువంటి ఇటువంటి ఉన్మాద స్థితి, ఉపద్రవం అనేది ఆ ఉగాది లేకుండా ఇక్కడ ఒక్క దగ్గర మనం చెప్పడం అనేది కరెక్ట్ కాదు విషయాన్ని గుర్తించండి. బట్ ఇప్పుడు నేను చెప్పబోయేది ఏమిటి, అంతిమంగా బాగా ఉన్నటువంటి ఆశపడాల్సిన అవసరం లేదు, బాగా లేదని చెప్పి నిరుత్సాహపడాల్సిన అవసరం లేదు. ఈ పంచగ్రహ కూటమిలో మనకి ఎటువంటి అనర్థాలు జరగవు. అలా అని చెప్పేసి అత్యంత లాభదాయక స్థితి కాదన్న విషయాన్ని గుర్తించండి. ఇది నేను చెప్పడానికి కేవలం నన్ను అడిగినటువంటి నా యొక్క స్నేహితులు, హితులను అడిగే ప్రశ్నకి సమాధానం తప్ప ఎవరిని కించపరిచే ఉద్దేశం కాదండి. అలానే ఏదో గొప్ప పాండిత్యంతో నేను వచ్చేసి మీకు ఇది చెప్పాను, వివరంగా చెప్పాను కాదండి. ఏదైనా ఫలితాలు, గోచార ఫలితాలు ఆయా రాశి నుంచి ఇతరుల యొక్క గ్రహస్థితిని బట్టి, అష్టక వర్గును బట్టి, నవాంశతిని బట్టి ఇవన్నీ మనం అంచనా వేసుకుంటూ చెప్పే ఫలితాలు కరెక్ట్గా ఉంటాయి అన్న విషయాన్ని మీకు విశదీకరించడానికి మా తప్ప నేను ఎవరిని కూడా అవమానం చేసేది కాదండి. ఈ విషయాన్ని గుర్తించి మన ఛానల్ని ఇంకా ఇంకా ఉధృతంగా మీరు సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. ప్రేమతో మీ కిరణ్ శర్మ.